అవునా
కొత్తపల్లి దుబ్బన్న 4వ నెంబర్. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్సు మిడ్తూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట 2. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, ఐజ. రెడీ చేసుకోవాలా? మొదటి కాడి.
ఎన్ని? ఒక్క లక్కీ.
ఐదో పేరు Shri Lakshmi Narasimha Nandi breeding bull centre
కాలే కాలే ఎద్దుల పేరు లక్కీ.
combined Thota Tirupati Reddy
lucky కాలే. పేరు పెట్టినాడు చూడు.
ఐజా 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 అన్న, ఐజా బుల్స్ అన్న.
Nadimakulapalli 7. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
బుల్స్ కాదబ్బా, ఈ బుల్స్ కాదు. మనం తీసుకొచ్చిన వీడియోలో వాళ్ళ బావనే ఆడా. నాకు తెలుసు అప్పుడే.
బోరెడ్డి కేశవరెడ్డి. ఎవరెవరు పంపించు కదా,
వాళ్ళు ఒకే ఊరు లేరు.
ఫోన్ చేసినాం.
ఇక రత్నం వచ్చినాడా? రత్నం పిలిచి తొందర రమ్మను.
రెడీ రెడీ ఓకే ఓకే. వచ్చినా అంటున్నాడు ఇక్కడ గుడి ముందర కానీ వస్తుంది.
ఎన్ని పేర్లు అవునా? Why మొత్తం టోటల్ ఎన్ని?
hello, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల. మండలాల పోటీలో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నందువలన 15 నిమిషాలలో మొదలవుతాయి. తొందరగానే స్టార్ట్ అయితే మధ్యాహ్నం కల్లా అయిపోగొట్టాలనే ఉద్దేశంతో, లేకపోతే లేట్ అయ్యేది పెద్దెద్దులు. ఈరోజు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి అర్లీగా పెద్ద మనుషులు తొందరగా స్టార్ట్ చేస్తున్నారు. దయచేసి గ్రామ ప్రజలందరూ త్వరగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరినీ సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల.
వస్తున్నా.
నీళ్ళు లేవని నిన్న నుంచి ఇబ్బంది పెట్టాను.
ఆడ నీళ్ళు ఉంటే కాసేపు పడితే బంద్ అవుతుంది.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. 1 6, 6వ నెంబరు 6 వచ్చింది. తిక్కవీరేశ్వర దేవస్థాన కమిటీ దేవస్థానం నెంబర్ 3 దేవస్థానం. బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్రరెడ్డి, బోడిచెర్ల, మార్కాపురం మండలం. సీనియర్ సైజు విభాగం నందు డ్రా తీయడం జరిగింది. మొదటి జతగా శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, ఐజా. రెండవ పేరు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ బుల్స్, మిడ్తూరు ఇంద్రసేనారెడ్డి, గొర్లగుట్ట 2. మూడవది తిక్కవీరేశ్వర స్వామి దేవస్థాన కమిటీ ఐజా.
Hi hi bro.
4 శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బాల గారు, కొత్తపల్లి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
తీరా
5 బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి, బోడిచెర్ల, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా. 6 శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. 7 Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary, Gannavaram, junior Danda combined Thota Tirupati Reddy, Medimakulapalli, Peddodugula మండలం, చెన్నకేశవరెడ్డి 7వ కాడి. 8 శ్రీ లక్ష్మీ నరసింహ కాసనేని రాజా చౌదరి, గన్నవరం, జూనియర్ అభయంతు ఉగ్రతేజ. ఇవి మొత్తం జతలు. కంటిన్యూగా ప్రోగ్రామ్ ఉంటుంది, గ్యాప్ ఉండదు. మధ్యాహ్నం 2:30 గంటల కల్లా సీనియర్ విభాగం కంప్లీట్ చేయబడుతుంది.
మొదటి జత రామని చెప్పు కొంచెం.
10 నిమిషాలు అనలేడా?
అదే అదే పంపించలే, పంపించలే, చెప్పి పంపించమని రామని.
లేకుంటే టైం అయిపోతుంది. ఇప్పుడు మన ఆంగాలకు ఫోన్ చేసి బండలు అక్కడ అయితే ఇవాళ రాత్రి దగ్గర కూడా.